ప్రభు అయిన యేసు క్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటిలేని గొప్ప యేసు క్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యములకి వెళ్దాం. రెండవ దినవృత్తాంతములు 6వ అధ్యాయము 13వ మాట. Second Chronicle 6th chapter 13th verse.
తాను చేయించిన
తాను చేయించిన
5 మూరల పొడవును,
5 మూరల పొడవును, 5 మూరల వెడల్పును,
5 మూరల వెడల్పును, 3 మూరల ఎత్తుగల ఇత్తడి చప్పరమును ముంగిటి ఆవరము అందుంచి దాని మీద నిలిచియుండి సమాజముగా కూడియున్న ఇశ్రాయేలీయులందరి ఎదుటను మోకాళ్ళుని
ఇత్తడి ఇశ్రాయేల్ అందరి ఎదుట మోకాళ్ళని చేతులు
చేతులు ఆకాశము వైపు చాపి
ఆకాశం వైపు చాపి
సొలొమోను ఇట్లని ప్రార్థన చేసెను.
రాజులు ప్రార్థన చేసిన రాజుల గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మన భారతదేశాన్ని, మన రాష్ట్రాన్ని పరిపాలించే రాజులు కూడా యేసు నామములో ఇది అలవాటు చేసుకుందురు గాక. దావీదు కుమారుడు కదా, దేవునికి స్తోత్రం. సొలొమోను అనగానే మహాజ్ఞాని అంటాం కదా. సొలొమోను విజ్డమ్తో నింపబడిన వాడు, జ్ఞానముతో నింపబడిన వాడు. అయితే బలము, ప్రభావము అన్ని కలిగిన వాడు. ఇంకొక విషయం ఏంటంటే ఆయన ద్వారా, ఆయన చేతుల మీదుగా దేవుడు ఒక చక్కటి మందిరాన్ని కూడా ఏం చేశాడు? కట్టించుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఒక మాట చెప్పాలంటే మందిరాన్ని కట్టించిన రాజు, దేవునికి స్తోత్రం. మందిరాన్ని కట్టించిన రాజు మందిరము ఎదుట మోకాల్లోని చేతులు చాచి ఆకాశం వైపు చాచడం అంటే ఇట్లా, ఎత్తడం అంటే ఇట్లా, రెండునే మీనింగ్స్. ఆమెన్.
మోషే అమాలేకులతో యుద్ధం చేస్తున్నప్పుడు దేవుని వైపు అంటే ఏం చేశాడు? తన చేతులను పైకెత్తాడు. ఎప్పుడైతే చేతులు దించాడో ఇశ్రాయేలు ఓడిపోవడం ప్రారంభించారు. కానీ ఎప్పుడైతే చేతులు పైకెత్తడం ప్రారంభించారో ఇశ్రాయేలు గెలవడం ప్రారంభించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఏం చేశారు? అహరోను హూరు అనేవారు ఇద్దరు వచ్చి ఏం చేశారు? మోషేకి సపోర్ట్ ఇచ్చి నిలబడ్డారు, ఇంకా ఎప్పుడు చేతులు దించకుండా. సో మీరు కూడా ఉన్నారా పాస్టర్లకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు? వాళ్ళు పాపం ఎత్తినంతసేపు ఎత్తుతుంటారు, అలసిపోతుంటారు, సేవ అక్కడ ఆగిపోతుంది, మళ్ళా పోవాలి, మళ్ళీ ఎత్తుతాడు మళ్ళా కదా. కానీ ఈరోజు చాలామంది ఎట్లున్నారంటే ఎత్తే చేతులు నరకాలను చూస్తున్నారు. కానీ ఆమె నా నిలబడిన చేతులు, అరే వీళ్ళు మా కోసం వచ్చారు, మమ్మల్ని వాక్యంతో రక్షించుకున్నారు, మమ్మల్ని ఈరోజు పరలోకానికి ఒక అడ్రస్ ఇచ్చారు, పరలోకానికి తీసుకుపోయి పరలోకానికి పోయి ఒక అవకాశం ఇప్పించారు. కాబట్టి వీళ్ళ చేతులు బరువు ఎక్కుతూ ఉంటాయి, ఎందుకంటే ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి చేతులు ఎత్తి ఉన్నారు వీళ్ళు. కాబట్టి మనం కూడా పోయి ఏం చేద్దాము? భుజం పెడదాము. దేవునికి స్తోత్రం. దైవ సేవకుల చేతులు కిందికి రాకుండా అవి ఎప్పటికీ పైన ఉండేటట్టు భుజం పెడదామని ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? ఈ ఆలోచన ఎవరికి వస్తుందో కూడా ఉంది బైబిల్లో, ఇద్దరికే వస్తుంది, ఎవరికి రాదు అది. ఒకటి అహరోనుకు వస్తుంది, రెండోది హూరుకు వస్తుంది. ఈ అహరోన్ అంటే ఎవరంటే యాజక వంశంలోంచి వచ్చిన వాళ్ళు, అంటే యాజకులు అనగా ప్రార్థించేవారు. రెండవది హూరు అనేవారు ఎవరు, ఏ వంశం నుంచి వచ్చారంటే యూదా వంశం నుంచి వచ్చారు, అంటే స్తుతించేవారు. ప్రార్థించేవారు, స్తుతించేవారు ఎప్పుడు కూడా దైవ సేవకుల చేతులు పైకే ఉండేటట్టు చేస్తారు, వాళ్ళు బలాన్ని ఇచ్చేవారు. అందుకే ఎడ తెగకుండా ప్రతిరోజు మనం ఏం చేస్తుండాలి? దేవుని మందిరంలో ప్రార్థన, స్తోత్రాలు. ఇవి ఇంట్లో ఉన్నా మందిరంలో ఉన్నా నువ్వు ఎక్కడున్నా ఈ రెండు నీ జీవితంలో వాడుకైపోతే, అలవాటు అయిపోతే దైవ సేవకుల చేతిలో బరువు కావు. శత్రువు ఎప్పుడు కూడా జయించడు, వాడు ఓడిపోయినాడు ఓడిపోయినట్టే ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. మన దేవుడు, మనం ఆరాధించే దేవుడు గెలిచిన దేవుడు, గెలిచిన వాడు ఎప్పుడు గెలిచినట్టే ఉంటాడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఇప్పుడు ఇది చాచడం అంటే అడుక్కోవడం, చేతులు ఎత్తడం అంటే ఆమె దేవా అని దేవుని సన్నిధిలో జయంతో కూడిన వాటికి వైపు ఎత్తడం అన్నమాట. దేవునికి స్తోత్రం. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు సొలొమోను? అంత మందిరం కట్టి దేవుని పాదాల దగ్గరికి వచ్చి మోకరించి, రాజు మోకరించడం అంటే మామూలు విషయం కాదు. ఏమేన్ వాళ్ళందరినీ మోకరింపజేస్తారు. కానీ ఈ రాజు ఏం చేస్తున్నాడు? మోకరిస్తున్నాడు. ఏం సొలొమోను ఎందుకు మోకరిస్తున్నావు అంటే ఆయన ఏమంటాడు తెలుసా? నేను మోకరిస్తుంది రాజులకే రాజు, ప్రభులకే ప్రభు అయిన వాని ఎదుట. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మోకరించి చేతులు చాచి దేవుని సన్నిధిలో అడుక్కుంటున్నాడు. ఆమేన్. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. అంటే ఎటువంటి పరిస్థితులను మనకు కలగజేస్తుంది అన్న విషయము మనం ఈరోజు ధ్యానించుకోబోతా ఉన్నాం. కాబట్టి భర్తమైలాగా వింటూ ఉండాలి, నోరు మూసుకోవాలి. ఆమేన్. జాగ్రత్తగా ఆలకించాలి. ఎందుకంటే ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు. భరత్ కుమార్ మాటలు అయితే నువ్వు మాట్లాడక ఏమైనా కానీ ఇవి పరిశుద్ధాత్మని యొక్క స్వరం. నాతో నీతో మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన మాటలో జీవమున్నది. ఆ మాట సర్వ శరీరానికి ఆరోగ్యము, ఎముకలకు సత్వను కలగజేస్తుంది. అంటే జాగ్రత్తగా వినాలి దేవుని వాక్యం. పరిశుద్ధ గ్రంథం ఏమంటదంటే దేవుని వాక్యం ఔషధం వంటిది అంటది. It is like a medicine. నువ్వు వేసుకునే మాత్రలు కూడా కొన్నిసార్లు పనిచేయవు, కానీ ఒక్క యేసయ్య మాట చాలు నీ బ్రతుకులో గొప్ప కార్యం చేయడానికి. సరే, ప్రార్థన ఏ పరిస్థితులను మారుస్తుంది? ఇక్కడ మనం చూస్తే సొలొమోను అంత గొప్ప మందిరం కట్టాడు. ఇప్పుడు మందిరం కట్టిన తర్వాత మందిరంలో ఏముండాలా? మహిమ ఉండాలా, గాడ్స్ ప్రజెన్స్ ఉండాలా, దేవుని సన్నిధి ఉండాలా, దేవుని కదలికలు ఉండాలా. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుని కృపలో అన్న మందిరంలో ఒక సిలువ పెట్టిన, అడు 7 సంఘాల దీపం ఉంటుంది, ఆ దీపం పెట్టిన, ఇంకేమి ఆ బల్ల ఆరాధనకు టేబుల్ పెట్టిన, బల్లకక్క అందరం బంగారు పాత్రలను తినాలని బంగారు పాత్ర తెచ్చిపెట్టిన, దేవునికి స్తోత్రం. మంచి రొట్టెలు చేసి పెట్టిన, మంచి ద్రాక్షరసం యెరూషలేము నుంచి తెప్పించి పెట్టిన, ఆమేన్. ఇవన్నీ ఎన్ని పెట్టినా ప్రయోజనంలే. ఆ మందిరంలో ఇవి ఉన్నాయని చెప్పుకోవడానికి సరిపోతుంది. దేవునికి స్తోత్రం. ఆమేన్. ప్రభు ఎటువంటి మందిరాన్ని కోరుకుంటాడంటే చరిత్రలో ఉన్న మందిరాన్ని కోరుకోడు. ఫలానా సంవత్సరాలలో మిషనరీలు వచ్చారు, మిషనరీలు వచ్చి ఎంత కరువు ఉండేది అదంతా చేసి ఎంత పెద్ద మందిరం కట్టారు, ఇన్ని గోడలు కట్టారు, ఇంత కట్టారు, మందిరంలో ప్రతిదీ కూడా యెరూషలేం నుంచి దిగింది, ఎక్కడి నుంచి అన్ని దిగినాయని చెప్తారు బాగానే. నేనంటాను ఇవన్నీ దిగేవి కాదు ఆయన చూసేది. ఆయన చూసేది ఏంటంటే పైనుండి అగ్ని దిగుతుందా లేదా, పైనుండి మహిమ వస్తుందా లేదా, ఈ ప్రాంతంలో ఆయన సంచరిస్తున్నాడా లేదా, 7 దీప స్తంభముల మధ్యలో సంచరించేవాడు ఉన్నాడా లేదా. చరిత్రలను చదువుకుంటూ తిరుగుతుంటారు. చరిత్రలు చదువుకోవడానికి దేవుడు నిన్ను నన్ను రక్షించలే. మనమందరం రికార్డులు బద్దలు కొట్టే వాళ్ళం మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రోజు సొలొమోను ఆ మందిరం కడితే ఈ రోజు పరిశుద్ధాత్ముడు ఈ మందిరం కట్టి నిలబెట్టాడు మననే. ఈ దేహం అనే మందిరములో ఎప్పుడు పాపం నిలవడానికి వీల్లేదు. దేహములో పాపం ఎప్పుడు ఉండొద్దు, మనసులో పాపం ఎప్పుడు ఉండొద్దు, హృదయములో పాపం ఎప్పుడు ఉండొద్దు. దేవునికి స్తోత్రం. పాపం ఎప్పుడైతే ఉంటుందో అశాంతి హ్యాపీగా నివసిస్తుంది.
భయం సంతోషంగా నిలబడుతుంది, ఆందోళన ఎప్పుడు మనతోటే ఉంటుంది. కానీ ఈ పాపమే లేకపోతే జీవం ఉంటుంది లోపల. హల్లెలూయా. ఊటలుంటాయి లోపల. హల్లెలూయా. ముఖములో చెరగని చిరునవ్వు ఉంటది లోపల. ఎందుకు? ఇది పరిశుద్ధాత్ముడు నివసించే ఆలయం. సో ఇప్పుడు ఈయన ప్రాబ్లం ఏంటంటే, ఇంత కట్టించాను ప్రభువా, నువ్వు దిగి రాలేదనుకో, నీ మహిమ ఈ ప్రాంతంలో ఉండలేదనుకో, దిగి రాలేదనుకో, మొత్తం అవమానమే. సొలొమోను కట్టాడు కానీ ఆ మందిరంలో ఏం లేదు, మహిమ లేదు. కొన్నిసార్లు కొన్ని మందిరాలు చూస్తుంటాం, కొంతమంది కష్టపడి ఆ వస్తువులు ఈ వస్తువులు అందరికీ 10,116 కొట్టి తీసి రాసి చేసి ఎన్నో పెట్టి కట్టింటారు. తిరిగి ఆడికి పోతే అన్నీ గొడవలే, అంత అశాంతే. ఎందుకు? అక్కడ ఆయన సన్నిధి లేదు. Praise the Lord. నేను ఎప్పుడు చెప్తాను, ఎక్కడ సన్నిధి ఉందో అక్కడ కూర్చో. వ్యక్తులు ముఖ్యమైన వాళ్ళు కాదు, పాస్టర్లు ముఖ్యమైన వాళ్ళు కాదు, పాస్టర్లు ముఖ్యమైన వాళ్ళు కాదు. నువ్వు నిలబడిన ప్రాంతంలో అగ్గి ఉందా లేదా, పరిశుద్ధాత్మ సన్నిధి కమ్ముకొని ఉందా లేదా, ఆయన కార్యాలు జరుగుతున్నాయా లేదా. మా అమ్మ నాయన పోయేవాళ్ళు కాబట్టి మేము, మా తాత ముత్తాతలు పోయేవాళ్ళు కాదు, మా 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 తల్లి, మా మా నాయన. ఏం తల్లి, మీ ఏం నాయన రా బాబు. సంఘానికే తల్లి సంఘం పెట్టేశాడు, తల్లికి సంఘానికే తండ్రి సంఘం పెట్టేశాడు. అది కాదు. ఆమేన్. ఎప్పుడు మహిమ ఉండాల మందిరంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు మహిమ ఉండాలన్న సంగతి సొలొమోనుకు తెలుసు కాబట్టి సొలొమోను దావీదును ఏం చేశాడు? గమనిస్తున్నాడు. అందుకే నాయనలు బాగుండాలా, పిల్లలు గమనిస్తుంటారు మనను. ఆమేన్. దావీదు ఎప్పుడు చూసినా ప్రార్థన చేసేవాడు. దినమునకు ఎన్నిసార్లు తెలుసా? 7 సార్లు ప్రార్థన చేసేవాడు ఆయన. 7 times used to pray every day. దావీదు ప్రార్థనా జీవితం అది. అది సొలొమోను గారిని ఆకర్షించింది బాగా. ఒరే, ప్రార్థన చేస్తే నిలబడతాం రా మనం, ప్రార్థన చేస్తేనే ఏదైనా జరుగుతుంది. ఎందుకంటే ఆయన ప్రార్థన ఆలకించువాడై ఉన్నాడు కాబట్టి ఆ ప్రార్థన ఏంటో మనం కూడా అని సొలొమోను ఇప్పుడు ఏం చేశాడు తెలుసా? నేను అనుకుంటాను ఆ మందిర ప్రతిష్ఠిత టైంలో అదే ఫస్ట్ అదే లాస్ట్ ఆయన ప్రార్థన. దాని తర్వాత ప్రార్థన చేయలేదని అందుకే పడిపోయినాడు ఆడోళ్ళ మోజులో పడి. నిజంగా ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆడామె మోజులో పడి దావీదు కూడా పడిపోయాడు. కానీ దావీదు ప్రార్థన చేసుకొని మళ్ళీ లేచి నిలబడ్డాడు, మళ్ళా పడకుండా ఎప్పుడు ప్రార్థన చేసుకుంటూనే సాగిపోయాడు. కానీ సొలొమోను జ్ఞానం ఉంది, కానీ ఆ జ్ఞానంలో వివేకం లేదు. దేవుడు ఎప్పుడు వెంటనే శిక్షలు మంది మీదికి రానియాడు. ఆయన హెచ్చరికలు వస్తాయి ముందు. ఒక 3 సార్లు హెచ్చరిక చేశాడు.
తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడు దేవుడు. ఏంట్రా సొలొమోను, ఏంట్రా ఈ పని అని 3 సార్లు ప్రత్యక్షపరచుకున్నా కూడా ఏం చేశాడు? అది విడిచిపెట్టలే. వాక్యం ఏమంటదంటే అన్య స్త్రీలను ఎక్కువ మందిని మోహించాడట. వారు ఏం చేశారు తెలుసా? దేవుని యొద్ద నుండి అతని మనసును తిప్పేశారంట. మనసు మారిపోయిందంటే అయిపోయింది. ఎవరు చెప్పినా వినడు, ఎవరు చెప్పినా వినదామె. Praise the lord, hallelujah. సొలొమోను మనసును మార్చేశారు వీళ్ళందరూ లేడీస్ కలిసి. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే అన్య స్త్రీలతో, అన్యులతో జతగట్టాడైనా. స్త్రీలు అంటే కోపం వస్తుందో మీకు చెప్తున్నా కదా, అన్యులతో జతగట్టాడైనా. పురుషులైనా సరే, స్త్రీలైనా సరే, ఎవరైనా సరే అందరికీ ఒకటే. మనం అన్యులతో జతగట్టామా మన మైండ్ ఏం చేస్తారు వాళ్ళు? ఫస్ట్ మార్చేస్తారు. ఏం రోజు ప్రార్థన పోవాలా? అయ్యో ఒక్కరోజు పోతే పోకుంటే ఏమవుతుందమ్మా, ఏమైనా పోతుందా? ఉండిపో అంటారు వాళ్ళు. ఇంత పని పెట్టుకొని ఇంత చేసుకొని రేపు అందరూ వస్తున్నారు, గెస్ట్లు వస్తున్నారు, అది వస్తున్నారు, ఇది వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, నువ్వు ఒక్కరోజు పోకుంటే ఏమవుతుందమ్మా, ఏమవుతుంది? ఓ అక్క చెప్పిన సలహా కూడా కరెక్టే. ఏమవుతుందంటే నీతో మాట్లాడాలనుకున్న దేవుని మాటలు పోతాయి. దేవుడు నిన్ను దర్శించాలనుకున్న దర్శనం పోతుంది. నిన్ను తాకి నిన్ను బలపరిచి నిన్ను స్వస్థపరిచి ఇంకా ఏమేం చేయాలో అవన్నీ వదులుకుంటావు నువ్వు లోతు భార్యలాగా. కాబట్టి భద్రంగా ఉండాలి. సొలొమోను అదే వదులుకున్నాడు కదా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైన పాత్రను వహిస్తుంది. అయితే ఏది ఏమైనా ఇశ్రాయేలు కూడా నాలంటోళ్ళే, బలహీనులు, జారిపోతుంటారు, పడిపోతుంటారు, దూరం అవుతుంటారు. కాబట్టి వాళ్ళకున్న బలహీనతలు అవి. కాబట్టి నాకున్నాయి వాళ్ళకు కూడా ఉన్నాయి, వాళ్ళకున్నాయి నాకున్నాయి, మాకు అందరికి అంత ఒకటే, భేదం ఏమీయూ లేదు. అందరం పాపం చేసి దేవుడు అనుగ్రహించే కాబట్టి పరిస్థితి ఉందని చెప్పి ఇతడు ఒక ప్రార్థన ప్రారంభించాడు. చూడండి 6:19.
దేవా యెహోవా, నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థన ఎందును విన్నపముల ఎందును లక్ష్యముంచి నీ సేవకుడనైన నేను చేయు ప్రార్థనను పెట్టు మొరను ఆలకించుము.
ఇప్పుడు అంటున్నాడు, నేను ప్రార్థన చేస్తున్నానయ్యా, నా మొరను ఆలకించయ్యా. ఆమేన్. అయితే ఆ ప్రార్థనలలో కొంచెం ప్రాముఖ్యమైన నేను మీకు చెప్పాలని ఇష్టపడుతున్నాను. చాలా పెద్ద ప్రార్థనలు చేశాడు. అయితే దాంట్లో ప్రార్థన పరిస్థితులను ఎట్లా మారుస్తుంది అంటే, ఏ పరిస్థితిన ఆ పరిస్థితిని మార్చగలిగింది ప్రార్థన అని మీకు చెప్పడం నేను ఇష్టపడుతున్నాను. చూడండి, మొట్టమొదటిగా 22వ వచనం.
ఎవడైనను తన పొరుగువాని ఎడల తప్పు చేసినప్పుడు అతని చేత ప్రమాణము చేయించుటకై అతని మీద ఒట్టు పెట్టబడి ఆ ఒట్టు ఈ మందిరమందుండు నీ బలిపీఠము ఎదుటకి వచ్చినప్పుడు నీవు ఆకాశమందు విని నీ దాసులకు న్యాయము తీర్చి హాని చేసిన వాని మీదికి.
విని ప్రైజ్ లార్డ్. చాలండి, దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా ఈ మందిరము వైపు ఎవరైతే తిరిగి ప్రార్థన చేయడం ప్రారంభిస్తారయ్యా, నువ్వు వారి ప్రార్థన ఆలకించాలయ్యా, వారి ప్రార్థనకు నువ్వు జవాబు ఇవ్వాలయ్యా అంటూ ఒక మనవి దేవుని దగ్గర చేస్తూ ఆ మనవిలో ఒక మాట అంటున్నాడు, చాలా అద్భుతమైంది. అదేంటంటే, మనము ప్రార్థన చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, మొట్టమొదటిగా మనకు న్యాయము జరుగుతుంది, రైట్ జడ్జ్మెంట్ జరుగుతుంది, సరైన తీర్పు మన జీవితంలోన వస్తుంది. దేవునికి స్తోత్రం. నువ్వు అందుకే ఎవరి మీద కేసులు పెట్టడం, ఎవరి మీద పోరాడడం, ఎవరితో కూడా నువ్వు ఏం చేయవలసిన అవసరం లే. ఒక 10,000 మంది నీ పైకి దండొచ్చి నిలబడినా నువ్వు చేయాల్సింది ఏంటంటే, సొలొమోనులాగా మోకాళ్ళ మీద పడి చేతులు పైకెత్తి ప్రార్థన చేయడం నేర్చుకో. ఆయన నీ పక్షాన న్యాయము చేస్తాడు. హల్లెలూయా. దేవుడిచ్చే ఆ తీర్పు కానీ ఆయన చేసే న్యాయం కానీ ఎట్లుంటుంది తెలుసా? అది ఒక అద్భుతంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. అబ్రహాము, షారా అని ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వారిద్దరికి కూడా వివాహమైంది, 75 సంవత్సరాలు అయింది. అయితే ఏం జరిగిందో తెలుసా? వారికి సంతానం లేదు. అటువంటి సమయంలో దేవుడు వారికి వాగ్దానం ఇచ్చాడు, నేను ఒక కుమారుని ఇస్తానని. కానీ ఏం జరిగిందో తెలుసా? ఆ యొక్క షారాకు పిల్లల మీద ఉన్న మోజును బట్టి వారి భర్తతో ఏమన్నదంటే, నా దాసితో నువ్వు పోయి నాకు ఒక కుమారుని కను కదా, వాణ్ణి నేను చూసుకుంటూ వానిలో నేను మురిసిపోతూ ఉంటాను, నాకు పిల్లలు ఉన్నారులే అని చెప్పి బ్రెయిన్ తోటి మనసుతోటి ఒక ఉచిత సలహా ఇచ్చింది. దేవునికి స్తోత్రం. ఈరోజు కూడా అటువంటి షారాలు ఎంతోమంది ఉన్నారు, ఈరోజు కూడా అటువంటి అబ్రహాములు ఎంతోమంది ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భార్యనే చేసిందంట దగ్గరుండి పెళ్ళి, భార్యనే చేసిందంట దగ్గరుండి చెప్పి అన్ని, భర్తనే అంట దగ్గరుండి. ఇటువంటి ఎన్నో పాపపు పనులు ఈరోజు మనం చూస్తున్నాం సమాజంలో. చివరికి ఏం జరుగుతుందో తెలుసా? ఒకళ్ళను ఒకళ్ళు నరుక్కొని చచ్చిపోతున్నారు, చంపుకుంటున్నారు. సో అటువంటి బలహీనత ఈ కుటుంబంలో కూడా ఉంది. సో ఏం జరిగింది? భార్య మాటిని ఇతడు వెళ్ళాడు, ఒక కుమారుని కన్నింది ఆమె. ఆ కుమారునికి ఇష్మాయిలు అని పేరు పెట్టారు. అంత బాగానే ఉంది. అయితే ఏం జరిగిందో తెలుసా? వాడు బుడుబుడు నలకలు వేసుకుంటా ఇంట్లో తిరుగుతుంటే అబ్రహాం వాడిని ప్రేమిస్తున్నాడు. అబ్రహాం చాలా సంతోషపడుతున్నాడు. He was very much happy about Ishmael. Amen. అయితే ఈ హాగరు ఏం చేసిందంటే, షారాకు దాసి అయిన హాగరు మేడం మీద చిన్న చూపు చూడడం ప్రారంభించింది. గొడ్రాలువే నువ్వు, చూడు నాకు దాన్ని ఇప్పుడే పంపించే అన్నది. ఏ క్యా బాత్ high, what is this? హల్లెలూయా. ఆమె ద్వారా పిల్లలు అన్నో పిల్లోడు వచ్చాడు, ఇప్పుడు హ్యాపీగా ఉందాం కదా, ఏమని లేదు లే, దాన్ని పంపి ఫస్ట్. పంపిస్తావా నేను వెళ్ళిపోవాలా? ఓ దేవా, అబ్రహాం మామూలుగా లేడు. అందుకే గుడారం బయట కూర్చొని ఉంటాడు ఆయన ఎప్పుడు. ఎందుకంటే ఇంట్లో సమస్య ఎక్కువ, ఆయనకు నెత్తి మీద ఎక్కువ ఉంది బరువు, అందుకే ఆ బయట కూర్చొని చూస్తుంటాడు ఎవరైనా వస్తారా దేవుడు అని. దేవునికి స్తోత్రం. అప్పుడు ఏమైంది తెలుసా? శారా పక్షాన దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? ఏ అబ్రహాం, ఆమె ఏం చెప్పిందో నువ్వు శారా చెప్పిన మాటకు నువ్వు లోబడన్నాడు. అప్పుడేమో తొందరపడి చేశారు, ఇప్పుడేమో ఒక మాట వచ్చింది చెయ్యి అన్నాడు. వెంటనే హాగరు, నువ్వు నాకెంత ప్రేమున్నా చెప్పాల్సింది, ఆమె చెప్పింది చేయాల్సిందే, ఎందుకంటే నువ్వు ఆమెకి దాసివి కదా, కాబట్టి బయలుదేరమ్మా, ఇంకా నీ బ్రతుకు నువ్వు బ్రతుకు అని చెప్పి ఒక మంచిగా నీళ్ళ బుడ్డి ఇచ్చి తినడానికి కొంచెం ఇచ్చి పంపించి తోలి వచ్చాడు. సాగ నంపేసి వచ్చాడు. ఇంకా వాళ్ళు ప్రయాణం చేసి ఇంకా వాళ్ళకి ఏం అర్థం కాని పరిస్థితి. ఇంకో విషయం ఏంటంటే వాడు చిన్నపిల్లోడు ఏం కాదు, అప్పటికే ఒక 10-12 సంవత్సరాలు ఉంటాయి వానికి. ఎంత భయంకరంగా ఉంటుంది వాళ్ళ జీవితం, ఏమి అర్థం కాని పరిస్థితి. కానీ అద్భుతం ఏంటో తెలుసా? న్యాయము జరిగించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. హాగరు కాదంట, ఆ పిల్లవాని ఏడుపుని దేవుడు విన్నాడట. ఎవడు ఏడిపిన్నాడు? ఎందుకంటే వాడు అబ్రహాము సంతానమే, వానిలో అబ్రహాము రక్తమే ఉంది. కాబట్టి వాడు మొర్ర పెట్టేది, వాడు ఏడ్చేది దేవుడు చూశాడు. అందుకే కదా వాణ్ణి దాహముతో వాడు చచ్చిపోతా ఉంటే చూడలేక, కన్న తల్లి కదా, పేగు బంధం కదా, అయ్యో ఇది నేను చూడలేనని చెప్పి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో వాడిని అక్కడ పడేసి దూరంగా వెళ్ళిపోతా ఉంటే దేవుడు పిలుస్తున్నాడు, హాగరు, హాగరు నీకేమొచ్చిందమ్మా? What happen? భయపడొద్దు, నేను వానిని ఆశీర్వదిస్తాను అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. న్యాయము తీర్చే దేవుడు ఆయన. నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభిస్తే చాలు. ఇష్మాయేలు దేవుని సన్నిధిలో ఏ విజ్ఞాపన చేశాడు, అది ఏడుపు రూపంలో, మాటలు కూడా రాలేదు. ఉన్నట్టు ఉండి ఒక్కసారి అన్ని డిస్టర్బ్ అయినాయి అనుకో, మాటలు రావు. అయితే ఆ మాటలు రాని పరిస్థితుల మధ్యలో నువ్వు ఎక్కడ ఉన్నా కూడా అక్కడ అట్లా కూలబడి కన్నీళ్లు కారడం ప్రారంభించు. న్యాయాధిపతి అయిన దేవుడిని పక్షాన న్యాయము తీర్చడానికి సిద్ధంగా ఉంటాడు ఆయన. అనుభవిస్తున్నాను కాబట్టి మాట్లాడుతూ చెప్తున్నాను ఈ మాట. కొన్నిసార్లు అర్థం కాదు మన జీవితంలో ఏమైపోతుందో, ఏమి జరుగుతుందో, we can't understand. నా జీవితంలో నేను ఎక్కువ కన్నీళ్లతో సంపాదించుకున్నాను దేవుని దగ్గర. నేను ఇది చాలా తక్కువ దేవుని దగ్గర మాట్లాడడం తక్కువ, నాకు భయం ఆయన దగ్గర మాట్లాడాలంటే. ఇది మాత్రం పనిచేస్తుంటది ఆటోమేటిక్గా. ఏమే పైకి మాత్రం, లోపల మాత్రం ప్రసవ వేదన ఉంటుంది లోపల. హల్లెలూయా. న్యాయము తీరుస్తాడు దేవుడు, న్యాయాధిపతి అయిన దేవుడు. నీ జీవితంలో న్యాయము తీరాలంటే నువ్వు న్యాయస్థానాలకు పోతే జరగదక్కడ. హల్లెలూయా. పైసే మే పరమాత్మ హే, పైసే ఫేకో తమాషా దేఖో అంటది లోకం. ఆమేన్. డబ్బులు ఇయ్యి, పేరున్నోడికి, ప్రఖ్యాతి ఉన్నోడికి, టాలెంట్ ఉన్నోడికి, బలం ఉన్నోడికి, వెనక 10 మంది బంధు బలగం ఉన్నోడికి ఏమో జరుగుతుంది. కానీ హల్లెలూయా, నువ్వు ఒంటరిగా ఆయన సన్నిధిలో కూర్చొని, నువ్వు ఒంటరిగా ఆయన వైపు చేతులు చాచి, అయ్యా నా బ్రతికి ఏంటయ్యా, నా కుటుంబం ఏంటయ్యా, నా పిల్లలు ఏంటయ్యా, నా భవిష్యత్ ఏంటయ్యా అని నువ్వు ఏడవడం ప్రారంభించిన మరుక్షణమే న్యాయాధిపతిని ఎదుట నిలబడతాడు నీకు న్యాయము తీర్చడానికి. దేవుడు అన్న మాటకు రెండు అర్థాలున్నాయి. దేవుడు అన్న మాటకు మొట్టమొదటి అర్థం ఏంటంటే న్యాయాధిపతి. దేవుడు అన్న మాటకు రెండో అర్థం ఏంటంటే ఏలేవాడు అని అర్థం. ఆయన ఏలుతున్నవాడు, నీకు న్యాయం తీర్చేవాడు. హాగరికి తీర్చాడు దేవుడు న్యాయం. ఆమేన్. ఎట్లయితే ఇస్సాకులో నుండి 12 మంది రాజులు వచ్చారో, ఇష్మాయిల నుండి కూడా 12 మంది రాజులను దేవుడు ఇచ్చాడు. ఒక అద్భుతం ఏంటంటే ఈరోజు ప్రపంచాన్ని ఈ ఇద్దరే పరిపాలిస్తున్నారు దేవుని బిడ్డలారా. న్యాయాధిపతి ఆయన. సో నువ్వు ఏం చేయాలా? న్యాయము కోసం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఏం చేస్తుంది తెలుసా? న్యాయాన్ని జరిగిస్తుంది. ఆమేన్. గుల్లిపాయలు పడొద్దు, ప్రార్థన చేయి. పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, ప్రార్థన చేయి. అక్కడిక్కడ తిరిగి అవి ఇవి చెప్పి ఏవేవో వద్దు, ప్రార్థన చేయి. నీకు దేవుడు న్యాయం తీరుస్తాడు. ఆమేన్. ఒకవేళ నీలోనే అన్యాయం ఉందనుకో, ఒప్పుకో, కనికరిస్తాడు, కృప చూపిస్తాడు. నువ్వు అంత రాంగ్ నీలో పెట్టుకొని న్యాయము తీర్చే నా దేవా న్యాయాధిపతి నువ్వు న్యాయం అంటే అసలు ఈయననే ఈనడు ఆయన, ఎవడరా నువ్వు అంటాడు. నీ ప్రవర్తన యథార్థంగా ఉండాలి. ఎందుకంటే మన దేవుడు ఎవరో తెలుసా? న్యాయాధిపతి అయిన దేవుడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. న్యాయాన్ని చూచే దేవుడు ఆయన. అందుకే ఇశ్రాయేలుకు న్యాయాధిపతులను పెట్టాడు. ఆమేన్. ఇప్పుడు మనకు ఆయనే న్యాయాధిపతి. ప్రార్థన చేయాలంతే. ప్రార్థన చేస్తే న్యాయం జరుగుతుందని చెప్పండి. రెండవదిగా రెండవ దినవృత్తాంతంలో 6:25. 6:25.
ఆకాశమందు నీవు విని నీ జనులైన ఇశ్రాయేలీయులు చేసిన పాపమును క్షమించి.
ఆమేన్. దేవునికి స్తోత్రం. రెండవదిగా ప్రార్థన ఏం చేస్తుంది అనంటే క్షమాపణను కలగజేస్తుంది. ప్రార్థన ఏం చేస్తుంది?
పరిస్థితిని మారుస్తుంది. ఏ రీతిగా? నీకు క్షమాపణను కలగజేస్తుంది. అందుకే ప్రార్థన చేయాలా. ఆమేన్. కుడివైపు ఎడంవైపు ఇద్దరు దొంగలు ఉన్నారు కదా. దేవునికి స్తోత్రం. ఎడమవైపున దొంగ ఏం చేశాడు? యేసు ప్రభు దగ్గర తన్ను తాను ఏం చేస్తున్నాడు? ఒప్పుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని. ఆమేన్. అయ్యా, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అంటున్నాడు. హల్లెలూయా. జ్ఞాపకము చేసుకో అనగానే యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? నేడు నీవు నాతో కూడా. ప్రార్థన మనకేం కలగజేస్తుంది అంటే క్షమాపణ కలగజేస్తుంది. హల్లెలూయా. కన్నీళ్లు గారుస్తూ తన కుర్రలతో తుడుస్తూ పాదాలను ముద్దు పెడుతూ ఆమె ఏం చేసింది? ఇదొక రకమైన ప్రార్థన, భాష లేదు దానికి. ఆమేన్. ప్రేమ మాత్రం క్రియారూపంలో ఉంది. వెంటనే ఏమంటున్నాడు యేసయ్య? అమ్మా, నీ విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి, సమాధానము గలదానివై వెళ్ళమన్నాడు. Praise God. So ప్రార్థన ఏం చేస్తుంది తెలుసా? మనకు క్షమాపణను కలగజేస్తుంది. అందుకే మందిరానికి వచ్చినప్పుడు తెలుసో తెలియకో, ఎందుకంటే లోకమంతా కూడా చెడిపోయిన పరిస్థితి, లోకంలో నుండి మనం దేవునిలోకి వస్తున్నాం ఇప్పుడు. కాబట్టి ఎన్నో రకాలైన అన్ని అంటుకొని ఉంటాయి మనను. ప్రభు దగ్గరికి వచ్చి మనం అడగాల్సింది ఏంటి? క్షమాపణ. Praise the lord. ఆయన నిశ్చయముగా మనల్ని క్షమిస్తాడు. ఆమేన్. ఆయన వైపు చేతులు చాచి మనం ఎప్పుడైతే క్షమాపణ అడుగుతామో అది ఎంత భయంకరమైనదైనా, అది ఎటువంటిదైనా, ఎంత ఘోరమైనదైనా దేవుడు ఏం చేస్తాడు? తప్పకుండా 100% క్షమిస్తాడు. ఎందుకంటే వాక్యం అంటే క్షమించడానికి ఆయన ఏమై ఉన్నాడు? మనం క్షమించాము. అదే వచ్చింది ఇప్పుడు ప్రాబ్లం. ఇంకొక మాట యేసుప్రభు అన్నాడు, ఎప్పుడైతే మీరు నిలబడి ప్రార్థన ప్రారంభిస్తారో అప్పుడంట మన పొరుగువాన్ని మనం క్షమించాలట. మనం ఎప్పుడైతే పొరుగువాన్ని క్షమిస్తామో మన పాపాలు కూడా. ఎంత అద్భుతం కదా! నువ్వు ఎంత నీ పక్కన వాళ్ళని క్షమిస్తా ఉంటే అంత ఎక్కువ నీ పాపాలు. ఇది ఇట్లా కూడా చెప్పాలి, ఒకవేళ నీ పక్కన వాళ్ళని నువ్వు క్షమించలేదనుకో, నీ పాపాలు కూడా నిలిచి ఉంటాయి. క్రైస్తవత్వం అంటే జోక్ కాదు, మజాక్ కాదు, వెరీ సీరియస్. ఇది ధర్మశాస్త్రం కంటే కఠినమైంది. ఇది ఒక మాట చెప్పాలంటే లైట్గా తీసుకోవద్దు. ఆమేన్. నేను ఉపవాస ప్రార్థన పోతున్నా, ఉపవాస ప్రార్థన ఈ రోజుకు 14 రోజులైంది, ఈ రోజుకు 15, ఇది వద్దు. ఎంతమందిని క్షమిస్తున్నావు? నీ ఇంట్లో అందరినీ క్షమించావా?
నీ భర్తను క్షమించావా? నీ పిల్లల్ని క్షమించావా? నీ ఇరుగు పొరుగు వారిని క్షమించావా? అన్నా ఇప్పుడుది కాదన్నా, కనీసం 15 ఏళ్ళ నుంచి మాకు వాళ్ళకు ఆటలు లేవంట. ఇక్కడ వచ్చి పాటలు పాడుతుంటావు. ఆమేన్. వద్దొద్దొద్దొద్దు, ఈరోజు మారు మనసు పొందాలా? ఇది అయిపోగానే ఫస్ట్ వాళ్ళ ఇంటికి పో. ఆమేన్. ఎందుకంటే నీ యొక్క పాపమే నిలిచిపోతుంది. రేపు పొద్దున పరలోకం వరకు వచ్చి ఆ గేట్ దగ్గర ఆగిపోయినావు అనుకో, ఆపినారనుకో నిన్ను, అయ్యా నాకు రక్షణ అనే పాస్పోర్ట్ ఉంది, బాప్తిజం అనే వీసా ఉంది, ఇవన్నీ ఉన్నాయి, నా ఎందుకు ఆపినావు అంటే నీ పక్కన వాళ్ళు నువ్వు క్షమించలేదు బాబు, అందుకే నువ్వు లేదు పో అన్నాడంటే అయిపోయా. ఎవరైనా వచ్చి సారీ అన్నారనుకో, అది నీ పిల్లలే కావచ్చు, ఆమేన్, నీ ఇరుగు పొరుగే కావచ్చు, నీ భర్తనే కావచ్చు, ఎవరైనా కావచ్చు, వెంటనే ఏమనాలా? It's okay, God bless you, మళ్ళీ ఒకసారి చేయొద్దు అటువంటి జాగ్రత్త అని పోతూనే ఉండాలి, అంతే. అది పెద్ద పనే అన్న, అంత గుండె నాకు లేదన్న, అందుకే ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభిస్తే దేవుడు నీకు ఆ క్షమాపణనిస్తాడు. అది నువ్వు అనుభవిస్తావు, నువ్వు కూడా క్షమించడం ప్రారంభిస్తావు. నేను ఎట్లా ఆలోచిస్తానంటే, మననే ఇంతగా క్షమిస్తున్నాడే, మనం ఇతరులను క్షమించకపోతే ఏముంది? మనమే ఎంతోలో మనకు తెలుసు, ఎంత బలహీనలో మనకు తెలుసు, మనం ఎంత డేంజరస్లో మనకే తెలుసు. కొంతమంది అంటుంటారు ఎవడు ఎవడు నన్ను నేను నమ్మని అంటారు చూడు, ఆ టైప్ మనం. అయితే మననే అంతగా క్రూరులైన వారిని క్షమిస్తే మరి వాళ్ళని క్షమించడంలో మనకేముందమ్మా? దేవునికి స్తోత్రం. ఇది ప్రార్థన భాష, యేసుప్రభు చెప్పిన భాష. సొలొమోనేమో సొలొమోను కంటే గొప్పవాడు చెప్తున్న మాట. సొలొమోనేమో చేతులెత్తి ప్రార్థన ద్వారా క్షమాపణ దొరుకుతుందని చెప్తే, ఇక్కడ యేసుప్రభు అంటాడు, నీ పొరుగువాడిని నువ్వు క్షమిస్తే నీకు క్షమాపణ దొరుకుతుంది అంటున్నాడు. ఆమేన్. సో ఈరోజు నీ ఇంటిని చక్కబెట్టుకో.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.